Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. మనము ప్రభువుని యొక్క పది స్తుతులతో ఘనపరిచి మహిమపరిచి దేవుడు మనకిచ్చే మేలులను ఆశీర్వాదాలను పొందుకుందాము. నాతో కూడా కలిసి స్తుతించండి. పరిశుద్ధ గ్రంథమందు నిన్ను గూర్చి మేము తెలుసుకునే వాటిని బట్టి నీకు స్తోత్రము. నీ ప్రోక్షణ రక్తమును బట్టి నీకు స్తోత్రము. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. మరి శ్రేష్టముగా పలుకు నీ రక్తమును బట్టి నీకు స్తోత్రము. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము. చెప్పశక్యము కాని నీ వరమును బట్టి నీకు స్తోత్రము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనము. మా పస్కా బలి పశువుగా వధింపబడిన వాడా నీకు స్తోత్రము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనము. మా ప్రాయశ్చిత్తమైన మా ప్రాయశ్చిత్తమైన వాడా నీకు స్తోత్రము. యోహాను గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనం. మరి శ్రేష్టమైన నిబంధనకు పూటకాపుగా ఉన్నవాడా నీకు స్తోత్రము. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై వచనము. మా పక్షమున ముందుగా తెరలోపల ప్రవేశించిన వాడా నీకు స్తోత్రము. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఇరవై వచనము. నడిపించువాడా నీకు స్తోత్రము. నలభై ఎనిమిదవ కీర్తన పద్నాలుగవ వచనం. మెస్సయా నీకు స్తోత్రము. యోహాను సువార్త ఒకటవ అధ్యాయం నలభై ఒకటవ వచనము. రబ్బా రబూని నీకు స్తోత్రము. యోహాను సువార్త ఒకటవ అధ్యాయం నలభై తొమ్మిదవ వచనము. దేవునికి మహిమ కలుగును గాక. నాతో కూడా కలిసి ప్రభువును స్తుతించిన నిన్ను దేవుడు తన మహిమాశ్వర్యం చొప్పున ప్రతి అవసరతను అక్కరను తీర్చి మేలులతో ఆశీర్వాదాలతో దీవెనలు నీ పైన కుమ్మరించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.